మనకు ముందర కనబడుతుంది కదా, ఇది గవర్నమెంట్ స్కూల్. అరకులో చాలా ఫేమస్. అప్పట్లో కొంచెం వైరల్ అయింది. ఒక పెద్ద ప్లేస్లో పెద్ద గ్రౌండ్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, పెద్ద స్కూలు, వెనకాల కొండలు, చెట్లు, పంట పొలాలు, ఇలాంటి మంచి ప్రశాంతమైన ప్లేస్లో స్కూల్ ఉంటే పిల్లలు హెల్తీగా ఉంటారు, బాగా చదువుకుంటారు. వీళ్ళకి భోజనశాల అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇదే అరకు పినేరి. లోపలికి వచ్చేసాం. టికెట్ ఒక 20 రూపీస్ ఉంటుంది. లోపలికి ఇది చెట్లు, ఇందులో మొత్తం చెట్లు ఉంటాయి. చాలా పొడవైన చెట్లు ఈ సైజులో ఉంటాయి. చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. చాలా పెద్ద చెట్లు, చాలా డిజైన్గా చూడడానికి చాలా బాగున్నాయి. చాలా ఎత్తులో ఉన్నాయి. ఇంత పెద్దగా పెరిగినాయి చెట్లు. ఇందులో మొత్తం చెట్లు, పూల మొక్కలు, పూల తోటలే ఉన్నాయి. కానీ పెద్దగా బాగుంటుంది. ఈ పూలన్నీ ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు, ఫోటో షూట్ చేస్తారంట ఎక్కువ. అందుకే వాటి కోసం ఈ పూలు పెంచారు. పువ్వు కోస్తే ఫైన్, అందుకే పూలు తెంచొద్దన్నారు. అందులో ఉండి ఫొటోస్ దిగమని చెప్పారు. ఇందులో మొత్తం వుడ్తో చేసిన కాఫెటేరియా, వుడెన్ డెక్ ఇలాంటివి ఉన్నాయి. అవి కూడా చూద్దాం. ఇలా ముందు వరకు
బాబా బాబా, చెట్లు భలే ఉన్నాయి ఇక్కడ.
చాలా బాగున్నాయి. ఇవి తీస్తే ఇంకా బాగా కనబడుతుంది.
ఆ పిల్లల్ని వీడియో తీయమని వస్తుంది.
చెట్లు ఎట్లున్నాయి
మాకు ఉండదు అంటే
అందరికి ఉంటుంది.
ఇక్కడ చెట్లు మాత్రం ఒకటే సైజులో పెద్ద ఉన్నాయి.
అది
అది ఉంది కదా, అది కూడా వుడ్తోనే చేశారు. మొత్తం వుడ్తోనే ఉంది ఇందులో. అక్కడ దూరంగా క్యాంపింగ్ టెంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
దూరంగా ఉన్న చెట్లు
అక్కడ బయట రైల్వే ట్రాక్ ఉంటుంది, బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ చాలా సినిమాలు తీశారు. పరుగు, ఉన్నది ఒకటి జిందగీ, కొత్త బంగారు లోకం, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ చేశారు.
చక్కగా ఉంటాయి ఫోటోలు. My God,
అదే ఇంకా మనం అసలు తెలుసుకున్న దానికి ఫోటోలు.
ఇక్కడ మన ముందర కనబడుతుంది కదా, ఇదే కాఫెటేరియా. ఇందులో కాఫీ టీలు, ఫుడ్ సంబంధించిన స్నాక్స్ ఇలాంటివి ఉంటాయి. అది మొత్తం వుడ్తోనే కట్టారు. అందులో బెంచ్లు అన్నీ, పైన కప్పు, ఇది కింద స్టెప్స్ ఉన్నాయి. ఇవి చెక్కలతో ఉన్నాయి. ఇది మొత్తం వుడ్తోనే ఉంటుంది. మనం పైకి వెళ్ళి చూద్దాం.
అసలు
ఇది బొటానికల్ గార్డెన్. దీన్ని పద్మాపురం గార్డెన్స్ అంటారు. ఇది అరకుకి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనం అరకు పినేరు నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాము.
లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది లోపలికి ఎంట్రీ 60 రూపీస్ ఉంటుంది పర్ హెడ్కి. ఇది చిన్న మినీ ట్రైన్ లాంటిది. దీనిలో ఎక్కి ఇది మొత్తం ఒక రౌండ్ వేస్తుంది చూడడానికి. ఇది కూడా 50 రూపీస్ ఉంటుంది ఎక్కడానికి, కానీ అంత అవసరమే లేదు, చిన్నగా ఉంటుంది అది. ఒక రౌండ్ జస్ట్ ఇలా తిరిగి వెళ్ళిపోవడమే, అంత పెద్ద కష్టమేం కాదు. చిన్నపిల్లలు ఎవరన్నా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎక్కుతారు అంతే. ఇక్కడ జనాలు అంతా లైన్ కట్టారు, ఏదో ఫ్రీ భోజనం అంట, పోయి తింటారు. మాకు అంత టైం లేదు, మేము వెళ్ళిపోతున్నాం. మేము ఆల్రెడీ తినేసాము. ఇది మొత్తం ఈ గార్డెన్ మొత్తం చెట్లు, కింద పూల మొక్కలు అవి ఇవి ఉంటాయి మొత్తం గార్డెనింగ్. అంతే స్పెషల్ అంటే కొంచెం ముందుకెళ్ళా కూడా కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ మొక్కలు ఉంటాయి. ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా చాలా రకంగా ఒక రకంగా ఉంటాయి. పైన గొడుగులు లెక్క. మనం వెళ్ళి చూద్దాం కిందికెళ్ళి. ఇలాంటిది పెద్ద ఉంది, చుట్టూ ఇలా ఉంటుంది, పైన ఇలా ఇలా గొడుగు లెక్క కొమ్మలు ఉంటాయి కిందికి, బాగుంటాయి నీడకి. ఇది చిన్న పిల్లలు ఆడుకునే స్విమ్మింగ్ పూల్ లెక్క ఉంది, కానీ అంత వాటర్ లేవు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను దాన్ని ఎక్కి ఫోటోలు దిగాను, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. అంతే, అందులో ఏం లేదు, వాటర్లో ఏం లేవు, జస్ట్ చూస్తున్నాం అంతే. అంతే ఇందులో నార్మల్గా ఉంటుంది. ఇలాంటి పూలు, ఇలాంటి మొక్కలు, డిజైన్ డిజైన్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు ఉంటాయండి. అంటే బొటానికల్ గార్డెన్ అంటే అన్ని రకాల మొక్కలు ఒకతాన ఉంచడమే బొటానికల్ గార్డెన్ ఇది. ఇలాంటి బ్యాంబూస్ చాలా పెద్ద ఉన్నాయి బ్యాంబూస్.
కళాకారులు
వాసు అను అంట.
నాకు అదే సార్.
ఏ బాబాయ్, వాసు అను మధురలో సింబల్ చూసినావా? చెట్టు మొత్తం గీకి పెట్టు.
సిబిటే ఇది
ట్రైన్ కూడా వచ్చేసింది. ఇలా ఎక్కి చూసుకుంటూ చూపించుకుంటూ వెళ్ళిపోతారు అంతే. ఒక రౌండ్ వేస్తారు అంతే, వాళ్ళు దిగరు, ఫోటోలు దిగరు, ఏం చేయరు. ఒక రౌండ్ వేసి అక్కడ దిగిపోతారు, మళ్ళీ ఎక్కడ ఎక్కారో అక్కడ దిగుతారు. అలా ఎక్కి ఏం లాభం, అందుకే మేము అస్సలు ఎక్కలేదు. మేము నడుచుకుంటూ వెళ్ళి మొక్కలు ముట్టుకొని ఫోటోలు దిగి వాటితో ఆడుకొని అలా అలా తిరిగి వచ్చేస్తున్నాం.
కావాలా?
కావాలి కావాలి.
తెంచుకుంటావా? పూలు తెంచొద్దు అట్లా.
తెంపినాగా
అదే నువ్వు తెంచుతావు. అగో
ఇలా పెట్టుకోండి.
ముందర పెట్టుకోవాలి పువ్వు.
సారీ, ఇలా. వావ్, ఎల్లో కలర్ పువ్వు, గులాబీ పువ్వు తెంపుతా.
వద్దాం కదా.
రండి అందరూ క్యూ కట్టండి.
ఇదేంది చిన్న పందులు కదా?
డైనోసార్ పిల్ల.
ఏనా సార్ ఫుల్ నాకు అట్లా లేదు.
ఇదండి ఇక మా లాస్ట్ ఇదే ప్లేస్. దీని తర్వాత మేము రైల్వే స్టేషన్ వెళ్ళిపోతాం, ఎందుకంటే వైజాగ్ వెళ్ళిపోవాలి. 2 డేస్ అరకు ట్రిప్ ఈ వీడియోతో అయిపోయింది. ఈ 2 డేస్లో 10 ప్లేసెస్ చూసాము. అందులో ఒక 6 ప్లేసెస్ బెస్ట్ ఉన్నాయి. ఒక 4 ప్లేస్ అంటే నార్మల్ ఉన్నాయి. ఈ పార్కు ఆ పార్కు ఇవన్నీ నార్మల్. స్టేషన్కి వచ్చేసాం.
ఫోటోనా వీడియోనా?
ఫోటో.
ఫోటో. వాళ్ళు ఆడున్న చూడు ముందర, ఆడ ముందర ఉన్న చూడు వాళ్ళు. I love Vizag అని చూడు, వాళ్ళ పేరు వేసుకొని టీ షర్ట్. ఆయన మనం ఎక్కడ బొరగ వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తుంది, మళ్ళీ అరకు వెళ్ళినప్పుడు అక్కడ.
దొరికే.
ఇప్పుడు ఇంకా అది పార్క్ వెళ్దామా? ఆ పార్క్లో కూడా మనం తిరుగుతున్నాం, ఆడ కూర్చున్నారు. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినా మళ్ళీ మనకు ఎదురయ్యారు, చూస్తున్నారు మన దిక్కు. ఏంటబ్బా వీళ్ళు మళ్ళీ.